12వ తేదీ ఒక వెజల్ వస్తుంది ఖాళీ కంటైనర్లు ఎత్తుకుపోయేదానికి, జీరో షెడ్యూల్. కొరవన్నీ ఒక్కొక్కటి చూపిస్తా. ఇది కాకినాడ పోర్ట్ 19 వెజల్స్, మార్చ్ షెడ్యూల్ 19. ఇది అదానీ కాటుపల్లి పోర్ట్ 21 వెజల్స్, 21 వెజల్స్. ఇది విశాఖపట్నం పోర్ట్ 41 వెజల్స్, 41 వెజల్స్, 41. కాకినాడ 19, కాటుపల్లి 21, కృష్ణపట్నం 0. ఆయన మంత్రి వచ్చి ఇంత లావున మంత్రి మీడియానంతా తీసుకొని వచ్చి ఖాళీ డబ్బాలు చూపించి ఆ సోమిరెడ్డికి కళ్ళు కనపడటం లేదా అని అంటున్నాడు. ఇప్పుడు కళ్ళు కనిపించా నీకు? సాక్ష్యాలతో కూడా ఇచ్చాం. మీడియాకి ఎన్ని కావాలంటే మెయిల్ చేస్తున్నాం, అందరికీ మెయిల్ చేస్తున్నాం. మేమేమి తప్పుడు మాటలు మాట్లాడటంలే, నీ మాదిరిగా తప్పుడు కూతలు గుయ్యటంలే. నువ్వు ఒక మాట చెప్పావు, నేను గాన కంటైనర్ కృష్ణపట్నం పోర్టు మూతపడితే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనన్నావు. నీ కూతలకి విలువ లేదు, నువ్వు నిజం చెప్పవు, నీ బతుకే అబద్ధం, నీ బతుకే మోసం. ఇక్కడ నీ టోల్ గేట్ మాఫియా వల్ల అదానికి సాకు దొరికింది. ఎత్తి బూడిద బొగ్గు ఐరనోర్ మా మిందేసి, మా ప్రజల మిందేసి నువ్వేం తోడేరులో కూర్చుంటావు, సింగపూర్ హౌస్ కరోనా హౌస్లో కూర్చుంటావు. ఇక్కడున్న పేదోళ్ళు 4.5 పుట్టి బండేది 3 పుట్లు పడుతుంది, 2.5 పుట్టి పడుతుంది. నీకేమి 10,000 మంది కుటుంబాలు కడుపు మంట, నీకేమి దాదాపు 3,000 కోట్లు సంపాదించావు ఈ 5 సంవత్సరాల్లో. దోపిడీకి ఏది కాదు అనర్హత అంటావు నువ్వు. నీలాంటి మనిషిని మేము చూడలే. అక్కడ డేగపూడి బండేపల్లి కెనాల్ 24 ఎలక్షన్ లోపల పూర్తి చేయకపోతే ఓట్లు అడగనన్నావు. ఇక్కడ కంటైనర్ పోర్టు పోతే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనన్నావు. ఉండవా, నీ బతుకంతా ఇంతే. నేను చెప్తుండా, maritime board, AP maritime board కళ్ళు మూసుకోండవా? మాకొచ్చిన షెడ్యూల్స్ నీకు రావా? కంటైనర్ పోర్టు మూతేసింది తెలీదా? జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నావు? అదానికి కాళ్ళు ఒత్తుతున్నావా? అదానికి కాళ్ళు ఒత్తుతున్నావా? లేకపోతే కాకా నిన్ను ఏలుకో సర్వేపల్లి దోచుకో అని చెప్పి వదిలేసావా? ఏమనుకుంటున్నారు మీరు? ఇంతమంది పొట్టలు కొట్టి మీరు హ్యాపీగా ఉంటే సరిపోద్దా అని అడుగుతుండా. వాళ్ళ భార్య బిడ్డలు ఎట్ట బతకాలా అని చెప్పేసి అడుగుతా ఉండా. ఇది దుర్మార్గం. మేము అందుకే చెప్తున్నాం. ఇప్పుడే ఆయన ఫోన్లో మాట్లాడాడు, జీజే గ్రేట్ జీజే రావు గారు, సార్ రేపు టైం ఇస్తాం సార్ అంటే మేము గేట్లు పగలగొట్టుకొని వచ్చేటప్పుడు రేపిస్తావా?
ఏమి 15 రోజులు టైం అడిగావు, 8వ తేదీ ఫిబ్రవరి 23కి 15 రోజులు అయిపోయింది. ఏం చెప్పావు నువ్వు? ఏంది మీ అదానీ కంపెనీ ఇచ్చిన ఏంటి స్టేట్మెంట్ ఏంటి, మీ నిర్ణయం ఏంటి, మీ డెసిషన్ ఏంటి? మూసేసామని చెప్పలేక నాకు అపాయింట్మెంట్ ఆపేస్తావా? అయితే మేము చూస్తా ఊరుకుండాలనా? 6,000 ఎకరాలు త్యాగం చేశారే, 6,000 ఎకరాలు త్యాగం చేశారే రైతులు, ఊరికే వచ్చిందా నీకు ఇక్కడ? 650 ఎకరాలు ఉప్పు రైతులు త్యాగం చేశారే, ఇప్పుడు ఎకరాకి 4 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల ఆదాయం వస్తుంది. వాళ్ళ కుటుంబాలు ఎట్టుంటాయి ఒక్క నిమిషం ఆలోచించారా మీరు? ఇది దుర్మార్గం. ఈరోజు చేసిన పద్ధతి మీది మంచిది కాదు. మేము అక్కడ స్లోగన్స్ ఇస్తున్నాం, ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఏమి ఒక పోలీస్ ఆఫీసర్ are నువ్వు రిటైర్డ్ ఎక్స్ ఆర్మీ చీఫ్ అన్నాడే, మా దగ్గరికి ఎవరినో ఒకరిని పంపించి సార్ వాళ్ళు ఏమన్నా ఎక్కడికి వస్తున్నారు ఏంటి అని చెప్పి అడిగారా మీరు? 15 రోజుల నుంచి మీ అపాయింట్మెంట్ దొరక్క మేము రోడ్డు మీద నిలబడాలనా? ఇది కరెక్ట్ కాదు.
ముందు 8వ తారీఖు అఖిలపక్షాల పెద్దలతో వచ్చి సీఓ జీజే గారిని కలిసి జరిగింది. 15 రోజుల తర్వాత వెజల్ షెడ్యూల్ గురించి రిప్లై ఇస్తానని చెప్పారు జీజేరావు గారు. ఈరోజు పెద్దలు వచ్చి వారం రోజుల నుంచి పెద్దలు ఫోన్ చేస్తుంటే రిప్లై లేదు, సమాధానం లేదు. జీజేరావు గారు అద్దాల మేడలో కూర్చొని సైలెంట్గా ఈరోజు మేము రోడ్ల మీద తిరిగి రోడ్ల మీద పడతాను, మా ఫ్యామిలీ, మా బతుకులు, మా బిడ్డలు అందరు రోడ్డు మీద. ఈరోజు ఈ నెల మా ఉద్యోగాలు అందరూ వెళ్ళిపోయాయి, తీసివేశారు. మాకు ఈ నెల శాలరీలు లేదు, ఎక్కడ ఎలక్షన్ టైము, ఉద్యోగాలు ఎక్కడ దొరకట్లే. ఈరోజు ఈ కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ చుట్టుపక్కల గ్రామాలు ఆధారపడి ఉన్నారు. ఈరోజు రోడ్డు పడ్డారు, ఎక్కడ చూసినా ఎవరు లేవు, వేకెన్సీ లేవు. ఈ టెర్మినల్ మీద దగ్గర దగ్గర 1000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేశారు కొన్ని పరిశ్రమలు, వాళ్ళు మూసుకున్నారు. కొన్ని కొన్ని కంపెనీలు దీని మీద ఆధారపడ్డాయి, వాళ్ళు మూసుకున్నారు, రోడ్డును పంపించేశారు. ఈరోజు కృష్ణపట్నం పోర్టులో పని చేసే వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయారు. ఈరోజు పని చేసే వాళ్ళు నోట్లో ముక్కులో బూడిద వేసుకొని పోతున్నారు, నోట్లో ముక్కులో బూడిద వేసుకొని పోతున్నారు. ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతుందో భయం లేదు, భయం భయంగా బతుకుతున్నారు జనాలు. చుట్టుపక్కల 4 గ్రామ ప్రజలకి కాలుష్యం చాలా ఎఫెక్ట్ అవుతుంది ఫ్యూచర్లో. మేము ఏమంటున్నామంటే వెజల్ షెడ్యూల్ రిలీజ్ చేయమని అడుగుతున్నాం. కానీ స్టేట్ గవర్నమెంట్ చూస్తూ ఉంది, రెస్పాండ్ కావట్లేదు. 10 సీట్లు 2 ఎంపీలు ఇచ్చింది nellore ప్రజలు స్టేట్ గవర్నమెంట్కి. కానీ nellore ప్రజలకు ఏమిచ్చింది? బూడిద ఇచ్చింది, బొగ్గు ఇచ్చింది, ఐరన్ ఓర్ ఇచ్చింది. కంటైనర్ టెర్మినల్ వస్తే nellore సిటీ డెవలప్ అవుతుంది. ఈ రోజు nellore డెవలప్ కావడానికి కారణం ఏంది? కంటైనర్ టెర్మినల్, బొగ్గు బూడిద కాదు. బొగ్గు బూడిద అవుతే బ్రహ్మం గారు చెప్పినట్టు nellore నేలమట్టం అవుతుంది. మీకు తెలిసినో లేదు, బ్రహ్మం గారు చెప్పారు nellore నేలమట్టం అవుతుంది, ఈ బూడిద వల్ల అవుతుంది. మీరు తెలుసుకోవాలి. చుట్టుపక్కల ప్రజలు గ్రామాలు రావాలి. ఎంతసేపు మీ ఉద్యోగులు పోరాడుతుంటే ఉద్యోగులు కాదు, ప్రజలు వచ్చి కాళ్ళ పట్టుకొని అడగాలి. ప్రజలు కాళ్ళు పట్టుకొని అడగాలి. ఈరోజు గవర్నమెంట్ ఏంటంటే సీఈఓ మేనేజ్మెంట్, అదాని మేనేజ్మెంట్ తమాషా పడుతున్నారా? ఈరోజు రోడ్డు మీద వస్తుంటే ఆపుతారా మీరు? తమాషాలు పడినా మీరు సెక్యూరిటీ గార్డ్స్ ఇడా ఎవడైతే మీ.